కరీంనగర్ ఎస్ఏ మంజునాథ్ మేడం బాబు బాడీని నెమ్మదిగా దించండి అప్పుడు మన తీరి తప్ప నాలుగు హత్యగా పోలీసు వాడిని చంపి పోలీస్కి పోలీస్ డ్రెస్ వేస్తాడా ఇట్ డజన్ కమండ్ హిస్ ప్యాటర్న్ వదిలేం చీఫ్ రిలాక్స్ స్టిల్ ఇంకా మనం హంతకుడిని కనిపెట్టలేదు త్వరగా కోలుకుని రండి చీఫ్ మనం కనిపెడదాం కనిపెట్టి జో చెప్పినట్టు డ్రాయర్ లో బాంబు పెడదాం డ్రాయర్ లో మీకు ఏమైనా కావాలండి నాకు నాకేమో సరే బుజ్జమ్మరా పదకొండు అవుతాం చీఫ్ ఆకలిస్తుంది పక్కన హైదరాబాద్ బిర్యానీ ఉంది తినొస్తాను నీకేం కావాలి చికెన్ మటన్ బిర్యానీయా ఏ నాకు సబ్వే నుంచి సిక్స్ ఇంచ్ ఇటాలియన్ బ్రెడ్ చికెన్ హ్యామ్ నో సాస్ నో చీజ్ ఓ ఇవన్నీ తిండ వల్ల ఇంత స్లిమ్ గా ఉన్నావా ఏ అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను నువ్వే ఏం కావాలో చెప్పి తగలాడు అమ్మాయిలు సీక్రెట్లు చెప్పరు బాబాయ్ పదకొండు ఇంటికి ఏం ట్రాఫిక్ ఊరంతా బిర్యానీ తినడానికి వెళ్తుందా పోలీస్ పవర్ చూపిస్తే కానీ బిర్యానీ రెడీ ఆర్ యూ నో పన్నెండు గంటలకు పైన ఏమి తినకండి సార్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇన్ఫర్మేషన్ మాత్రం మా దగ్గర లేదు సార్ సాల్వ్ అవ్వలేదు క్రాక్ చేస్తే మిస్సింగ్ లింక్ దొరుకుతుంది ఆ ఫోర్ డిజిట్ ఐ థింక్ వాడు ఇస్తున్నాడు డ్రెస్ ద్వారా విక్టిం వృత్తి మాస్క్ ద్వారా పుట్టిన నెల ఏంటి ఓన్లీ డేట్ మంత్ ఇప్పుడు వాడు మనకు మిగిల్చిన ఒకే ఒక డీటెయిల్ వాడు ఏ డేట్ లో చంపపోతున్నాడు అన్నది అవునయా నాలుగు డిజిట్లు మ్యాచ్ అయ్యే విషయం డేట్ అండ్ మంత్ ఫర్ ఎగ్జాంపుల్ జీరో నైన్ ట్వెల్వ్ హండ్రెడ్ పర్సెంట్ డేటే కానీ దాన్ని పజిల్ గా మార్చాడు ఆ మూడు మోడల్స్ ని కనెక్ట్ చేసే కామన్ బట్ యూనిక్ విషయం ఏంటి బుల్లెట్స్ ఫస్ట్ విక్టిమ్ ని నాలుగు సార్లు షూట్ చేసాడు సెకండ్ మూడు అండ్ లాస్ట్ విష్ణు రెండు సార్లు షూట్ చేసాడు సో ఆ ఫస్ట్ కేస్ శివానంద శివానంద వీపు ఉన్న నంబర్ ఏంటి ఆ 4864 నాలుగు బరట్లు నాలుగు తో డివైడ్ చేయి 1216 12వ తేదీ 16 నెల నో నో 16వ తారీఖు 12వ నెల ఉంటుంది 16 డిసెంబర్ 2016 అవును చీఫ్ ఆ రోజే డాక్టర్ రమ్యం చెప్పాడు అయితే రమ్య వీపేదో నంబర్ ఏంటి త్రీ సిక్స్ సిక్స్ జీరో ఆవిడకి మూడు బ్రట్లు మూడుతో రివేట్ చేయి ట్వెల్వ్ ట్వంటీ అప్పుడు డిసెంబర్ ట్వంటీ విష్ణుని హత్య చేసిన రోజు సో ప్రతిసారి విక్టమ్ ని చంపేటప్పుడు నెక్స్ట్ విక్టమ్ ని ఎప్పుడు చంపుతాడో డేట్ ని క్లూ గా ఇస్తున్నాడు కానీ ఎందుకు డేట్ మంత్ మార్చి రాశాడు మనల్ని కన్ఫ్యూజ్ చేయడంట అదేం కాదు లోకంలో అమెరికాలో మాత్రమే ఫస్ట్ మంత్ రాసి తర్వాత డేట్ రాస్తారు అయితే హంతకుడు ఒక కెమిస్ట్ డ్రగ్స్ గురించి బాగా తెలిసిన వ్యక్తి సమ్థింగ్ టు డు విత్ అమెరికానా ఇమానియల్ అన్నయ్య కొడుకు అక్కడ చదువుతున్నాడు పేరు వాట్ ఆర్ యు Saying యస్ హలో ప్రీతి వన్ క్విక్ హెల్ప్ ఇమిగ్రేషన్ రికార్డ్ ని చెక్ చేయాలి ఓకే కన్ఫర్మ్ జీ క్రిస్టోఫర్ ఫార్మకాలజీ గ్రాడ్యుయేట్ బ్రాడ్కాస్ యూనివర్సిటీ అమెరికాలో చదివాడు వన్ మంత్ ఉంది ఇండియాకి వచ్చాడు అండ్ గెస్ వాట్ అమెరికాలో ఇల్లీగల్ డ్రగ్స్ యూస్ చేసి ఒకసారి జైలుకు కూడా వెళ్ళాడు వాడే మందు ఒక కెమిస్ట్ తయారు చేశాడని డాక్టర్ వర్గీస్ చెప్పారు అయితే క్రిస్టిఫర్ ప్రొఫైల్ దానికి మ్యాచ్ అవుతుంది అతని నాన్న చనిపోయాక అతన్ని పెంచి అమెరికా చదివించింది వాళ్ళ సొంత బిడ్డలాగా ఉంది అందుకనే వాళ్ళు చనిపోయినట్టుగానే అందరినీ ఊరి తీసే చంపుతున్నాడు లాయర్ విష్ణు మర్డర్ స్పాట్ లో దొరికిన నంబర్ ఏంటి ట్వంటీ ఫిఫ్టీ అక్కడ టూ బుల్లెట్స్ సో దాన్ని టూ తో డివైడ్ చేస్తే ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ ఇప్పుడు టైం పదకొండు రేపే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఇంకో గంటసేపు తర్వాత ఏమైనా జరగచ్చు ఈసారి టార్గెట్ ఎవరు చెప్పారు కదా నేనే మీరే నమ్మలేదు వెయిట్ చేయండి చీఫ్ ఇంటిని చెక్ చేయడానికి వెళ్ళింది దీపక్ లెట్ మీ కాలేజ్ పికప్ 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 స్ట్రెయిన్ చీఫ్ దీపక్ ఎప్పుడు నా ఫోన్ తీస్తాడు మరి మంచినాథ్ మాడా బిర్యానీ తింటే ఇన్స్పెక్టర్ మంజునాథ్ మర్డర్ చేసిన వాడు దొరికాడు బ్యాడ్ న్యూస్ వాడు సీరియల్ కిల్లర్ కాదు ఎవడో లోకల్ దాదా ఏదో లవ్ అఫైర్ మనల్ని మిస్లీడ్ చేశాడు ఎస్ సార్ బ్యాకప్ పిమ్ పంపిస్తున్నాను నువ్వు రంజిత్ తోనే ఉండు ఓకే సార్ ఫైన్ సార్ జో ఫోన్ చేశాడు చెప్పు ఫెలిసన్ ఇన్స్పెక్టర్ మంజరాధను హత్య చేసిన వాడిని పట్టుకున్నారు వాడు సీరియల్ కిల్లర్ కాదు ఒకవేళ రంజిత్ గారు చెప్పిన థియరీ కరెక్ట్ అయితే ఆయనే నెక్స్ట్ టార్గెట్ ది విషయం ఆయనకి చెప్పుకో హియర్ ఆన్ స్పీకర్ ఫర్ మై డయర్ సీరియల్ కిల్లర్ రిమైనింగ్ ఫ్యామిలీ చంపినవాడు క్రిస్టోఫర్ అతను ప్లాన్ ప్రకారం నాలుగో టార్గెట్ ఇవాళే వెయిట్ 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 వన్ మోర్ బ్యాడ్ న్యూస్ హాస్పిటల్ రోడ్లో ఒక బ్లాక్ స్కార్పియో వస్తుంది ఓ గాడ్ నేను దాన్ని ఫాలో చేసి ఏం జరుగుతుందో కమ్యూనికేట్ చేస్తాను నువ్వు చీఫ్ పక్కనే ఉండు ఓకే వందన నో యు ఆర్ ఇన్ హ్యాండిల్ చేయి నాకు వాడు కావాలి ప్రణాళ కొరిచి ఇక్కడ ఎవర్ మేనేజర్ రిలాక్స్ రిలాక్స్ ఇట్స్ ఎ ఎమర్జెన్సీ రూమ్ నెంబర్ సెవెన్ వన్ సిక్స్ పేషెంట్ ని కిడ్ చేయడానికి అటెంట్ జరగచ్చు ఎవరు డాక్టర్స్ అండ్ నర్సెస్ ఎవరైనా పేషెంట్ నియ్యండి నేను చెప్పాక చేయండి అర్థమైందా ఓకే ఓకే మెయిన్ గేట్ ఎగ్జిట్ లో సెక్యూరిటీ ఫ్లోర్ క్రమం అండి స్టేజ్ ఇద్దరు లిఫ్ట్ లాబీ ఇద్దరు సెవెన్ వన్ సిక్స్ బయట ఉండమని చెప్పండి పోలీస్ వచ్చేంత వరకు హరే పెంకేతర్ ఆ కిడ్నాపర్ ఆరు అడుగులు ఇరవై ఆరు ఏళ్ళు అండ్ బైల్బెల్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ డాక్టర్స్ నర్సెస్ అండ్ హాస్పిటల్ స్టాఫ్ అందరూ నార్మల్ గా ఉండండి ఎవరు భయపడద్దు వీ విల్ దిస్

హే స్కార్పియో హాస్పిటల్ వైపే వస్తుంది బి అలర్ట్ సెక్యూరిటీ బ్లాక్ స్కార్పియో వస్తుంది ఎందుకు నన్ను షూట్ చేయలేదు స్కార్పియో వస్తే కన్ఫర్మ్ చేయండి క్రిస్టోఫర్ జోడియాక్ సైన్ ఏంటి స్కార్పియో చాలా విల్ పవర్ ఉంటుంది ఎన్ని అడ్డంకులు వచ్చినా పని పూర్తి చేస్తారు కానీ చాలా మర్మమైన వాళ్ళు స్కార్పియో వచ్చింది మేడం గేట్ దగ్గర ఆగింది మేడం వాడు మనం ఊహించినట్టుగా ఏది చేయబోయేది లేదు సెక్యూరిటీ లోపలికి వస్తే ఎవరైనా చూడండి నార్మల్ గా ఉండండి ఇది సింపుల్ గా పూర్తయ్యేది కాదు నీ ప్లాన్ ఏంట్రా వదిన స్కార్పియో హాస్పిటల్ లోపలికి వెళ్ళకుండా స్ట్రైట్ గా వెళ్తుంది ఏంటిది వాళ్ళకి ఎత్తి బైక్ త్వరగా బయటికి రా గారికి ఫోన్ చేసా సార్ నువ్వు నోరు ముస్తావా సార్ ఎస్ బ్యాకప్ ఏమో వచ్చేసింది సార్ గుడ్ వందరికి ఫోన్ చే వైట్ రంజిత్ కాళిదాస్ యు ఆర్ ఓవర్ స్మార్ట్ రంజిత్ రేపు పోరం పోకు ఇది నీకు నాకు వచ్చిన గొడవ వీళ్ళందరూ ఏం చేశారు ఈజీ డిఎస్పీ ఈజీ బాగా కోపంగా ఉన్నట్టున్నావు ఎద్దవని అనుకున్నావు నన్ను నీ ప్రియమైన ఫ్యామిలీ ఐ మీన్ పోలీస్ ఫ్యామిలీ ఇప్పుడు నా దగ్గర ఉంది వాళ్ళకి జరగకూడదు జరిగిందో చెప్పే స్టేజ్ లో నేనున్నాను వినే స్టేజ్ లో నువ్వున్నావు నీకోసం స్పెషల్ గా ఏర్పాటు చేశాను ఏంటో చెప్పు చెప్తాను ఆ ప్రజత్ ఈ షూస్ లోను సాక్స్ లోను గన్ పెట్టుకు రాను జేమ్స్ బాండ్ లాగా అదంతా ఓల్డ్ స్టైల్ అయ్యప్ప నేను వెళ్ళి తీరాలి ఓకే నువ్వు ఒకటి నుంచి వంద వరకు నిదానంగా లెక్క పెట్టు ఈరో నేను సేఫ్ గా వచ్చేస్తాను ఒకటి ఓకే సార్ హే సార్ ఎనీ అప్డేట్స్ సార్ వందన గారి ఫోన్ నుంచి వచ్చిన కాల్ అప్సిగూడ టవర్ నుంచి కానీ ఇప్పుడు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది సరే నేను వెళ్తున్నాను డెస్పీకి చెప్పండి సార్ సంజయ్ నీకు ఫోటో క్లూగా పంపిస్తున్నాను చెక్ చేసుకు సేపు వెయిట్ చేయడం రంజిత్ రంజిత్ కాళిదాస్ చాలా తెలివైన పోలీస్ ఆఫీసర్ ఎటువంటి కేసు నైనా ఉపయోగించి సాల్వ్ చేస్తాం కానీ ఇప్పుడు ఏమైంది గోడౌన్ నుంచి గోడౌన్ కి నేను తిప్పించాను కదా నీకేం కావాలి నీ కళ్ళలోకి సూటిగా చూసి ఒక ప్రశ్న అడగాలి హత్య చేస్తే శిక్ష కానీ దాని వెనుకున్న నీతి న్యాయం ధర్మం నీ కళ్ళకు కనిపించవా హత్యలు దోపిడీలు రేపులు చేసేవాళ్ళు వాళ్ళు చేసిన తప్పుల వెనక న్యాయం ఉంది లాజిక్ ఉంది అని అనుకుంటారు కానీ అందులో ఏది తప్పు ఏది న్యాయం అని నిర్ణయించడానికే ఈ సమాజం చట్టాన్ని సృష్టించింది అందులోనే నువ్వు నేను మాట్లాడు అహంకారంతో మాట్లాడు అప్పుడే నాకు మత్తెక్కుతుంది నిన్ను సంతోషంగా చంపుతాను చనిపోగానే ఒంటరితనం దాని వల్ల డిప్రెషన్ మెంటల్ అసైలం చెడు వ్యసనాలు గంజాయి నన్ను మళ్ళీ మనిషిగా మార్చింది నీ వల్ల చచ్చారు కదా మిస్సెస్ అండ్ మిస్టర్ ఇమాన్యువల్ మా మా చిన్న తప్పు తప్పు అమ్మా నాన్న అమెరికాకి వెళ్ళి చదువుకుంటానా వెళ్ళి చదువుకో మేము చూసుకుంటాం నీకు పేరెంట్స్ లేరని దిగులు పడుకో కృష్ణపు ఎప్పటికైనా నువ్వు నా బిడ్డవి అంత అయిపోయింది నేను మళ్ళీ అనాథనయ్యాను ఎవ్వరూ లేరు తప్పు ఓ నాకు ఇవ్వద్దు ఇది నీ ఆఫీస్ కాదు క్రిస్టఫర్ కోర్ట్ ఏంటలా చూస్తున్నావు నాది పగ పాము కన్నా పగ మీరు డైల్ చేసిన వినియోగదారుడు ఇంకొద్ది క్షణాల్లో చావబోతున్నాడు దయచేసి లైన్లో ఉండండి ఎస్పీ మీ డిఎస్పీకి ఇస్తాను మినిట్స్ చాలా ఫైవ్ మినిట్స్ నాట్ బ్యాగ్ రేపు ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది అదేంటో వింటావా నమస్కారం ప్రేక్షకులారా ఈనాటి ముఖ్యాంశాలు డిఎస్పీ రంజిత్ కాళిదాస్ నిన్న రాత్రి తుపాకీ కాల్పులకు గురై మృతి చెందాడు క్షమించాలి అతను తుపాకీ తోటాల వల్ల మరణించలేదు కానీ పాపం దయనీయంగా ఉరి తీసి చంపేశారు అంతేకాదు అతన్ని గురి వేయడానికి ముందు పదునైన ఆయుధాలతో చిత్రహింసలు పెట్టి పరమ దారుణంగా చంపారని మా ప్రతినిధి తెలియజేశారు ఫ్రెండ్స్ ఎలా రియాక్ట్ అయ్యారో తెలుసా ఒకడు అరుస్తున్నాడు ఇంకొకడు శాపాలు ఇస్తున్నాడు ఆ డాక్టర్ అయితే దయచేసి దయచేసి నా ఫ్యామిలీ గురించి ఆలోచించండి అని ఏడ్చింది నాకు ఫుల్ హ్యాపీ అనుకో బాసే సైలెంట్ గా ఉన్నాడు కదా యు నో వాట్ ఐ జస్ట్ లవ్ దిస్ పెయిన్ బర్డర్ ప్లాట్ ఆ ముగ్గురులాగే నీకు సింపుల్గా ఎండ్ కార్డ్ వేయను నువ్వు బాగా స్పెషల్